Vizianagaram జిల్లా బేడా బుడగ జంగం హక్కుల పోరాట సమితి.
మాకు 17 సంవత్సరముల నుండి మా బేడా బుడగ జంగ కులస్తులు పడుతున్నటువంటి పాట్లు రాష్ట్రం మొత్తం మీద అన్ని జిల్లాల వారికి కూడా తెలుసు. గత ప్రభుత్వంలోనూ కూడా సీఎం గారు, టీడీపీ ప్రభుత్వంలోనూ కూడా చంద్రబాబు నాయుడు గారు హయాంలో కూడా మా కులానికి ఎంతో అభిమానం చేస్తామని ఆయన స్వయంగా విజయవాడలో ఒక మీటింగ్ పెడుతూ మా కులానికి ఎంతో హామీ ఇచ్చారు. తప్పనిసరిగా మీ బేడా బుడగ కులస్తులకి న్యాయం చేస్తామని తప్పనిసరిగా మరీ మరీ చెప్పారు. కానీ జరిగింది కానీ ఆయన కూడా ఏం చేయలేదు. తరువాత ప్రభుత్వంలోనూ కూడా సీఎం గారు కూడా మాకు ఎంతో తప్పనిసరిగా మీకు చేస్తామని హామీలు పరిచారు. అయినా ఏం జరగటం లేదు. కానీ ఇంతవరకు మా పిల్లల భవిష్యత్తులు ముందుకు రాలేదు. మాకు రావాల్సినటువంటి పథకాలు కూడా అందచేయడం లేదు. కావున నేటి నుండి ఈ 4/12/2024 నుండి జరుగుతున్నటువంటి ప్రభుత్వం నుండి రాష్ట్ర ప్రభుత్వానికి తిరిగి వచ్చిన జేసీ శర్మ కమిషన్ను నేటి నుండి జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో వెంటనే మాకు ఆమోదించి మాకు కావలసిన పథకాలు, మా పిల్లలకు జరగవలసిన న్యాయాన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని తప్పనిసరిగా చేస్తారని, చేయని ఎడల మా 26 జిల్లాలు కూడా కలెక్టర్ ఆఫీసుల వద్దను పిల్లలతో సహా రిలే నిరాహార దీక్షలు చేస్తామని మనవి చేస్తున్నాము. ఇది ప్రభుత్వం దృష్టిలో పెట్టి మాకు న్యాయం చేస్తారని మరీ మరీ కోరుచున్నాం.